ఇప్పటి వరకు సారయ్య గారు, సాంబశివరావు గారు, మురళీధర్ గారు చెప్పినటువంటి పూర్తి విషయాలు విన్న తర్వాత నేను నా భావాలు చెప్పాలని అనుకున్నాను. కేవలం సారయ్య గారు నాకు పంపించిన ఇంటిమేషన్ తోనే నాకు దామోదర్ గారు అంటే ఎవరో తెలుసు. అది చూసిన తర్వాత ఏమిటి సారయ్య గారు నాకు పంపించారు, నన్ను అడగకుండా నా పేరు కూడా వేసేశారు, కానీ దామోదర్ గారు అంటే ఎవరు అని నేను ట్రై టు ఒక వాట్సాప్ లో దామోదర్ గారి గురించి మెసేజ్ కూడా చూశాను. నేను చాలా సంతోషం వేసింది, బాధ కలిగింది వారి యొక్క మరణం అనేది. వారి విషయాలు తెలుసుకున్న తర్వాత ఖచ్చితంగా రావాలి అని అనుకున్నాను. జేఎన్ దామోదర్ గారు తల్లి పేరు తండ్రి పేరు తన పేరులో పెట్టుకున్న వ్యక్తి. నేను నా ఇంట్లో నా పిల్లలకి అలాగే పెట్టాను. పితృస్వామ్య సమాజాన్ని అధిగమించాలి, తండ్రి ఇంటి పేరే బిడ్డలకి ఎందుకు రావాలి అనుకుని నా పిల్లలకి రాధా గాంధీ చేతన అని పెద్దమ్మాయికి పేరు పెట్టాను. రెండో అమ్మాయికి రాధా గాంధీ మానవి అని. ఆ వారసత్వాన్ని నా బామరిది, ఆ బంధువులు కొనసాగిస్తున్నారు. అంటే దామోదర్ గారితో నాకు ఆ రకమైనటువంటి చదివిన తర్వాత నేను ఒక్కడే కాదు, నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను నిజానికి స్ఫూర్తి పొందింది రంగనాయకమ్మ గారి ద్వారా, ముప్పాళ్ళ రంగనాయకమ్మ గారు. తర్వాత ఇప్పుడు ముగ్గురు సారయ్య గారు, సాంబశివరావు గారు, మురళీధర్ గారు చెప్పిన అని విన్న తర్వాత నాకు దామోదర్ గారి మీద చాలా గౌరవం పెరిగింది. వారి కమిట్మెంట్ మీద నాకు చాలా సన్నద్ధత కలిగింది, చాలా సంతోషం కలిగింది. అందువల్ల నేను దామోదర్ గారి మరణం పట్ల సంతాపాన్ని ప్రకటించుకుంటూ, ఇలాంటి ప్రతి జీవితాల్లోనూ సనాతనవాదులుగా జీవితాలను ప్రారంభించి తర్వాత ఎక్కడో మలుపులో వాస్తవాలు తెలుసుకుని మరి నాస్తికవాదం, హేతువాదం అవే నిజానికి మానవాళికి సహాయం చేస్తాయి అని ప్రకటించుకున్న దామోదర్ గారు మా కుటుంబాల్లో సభ్యుడిగానే మేము అనుకుంటూ వారిని స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలకి మళ్ళీ తోడ్పడే వాళ్ళందరికీ సంతోషం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. నా సంతోషాన్ని తెలియపరచడం కోసమే సంతాపాన్ని తెలియపరచడం. సంతోషం ఎందుకు దామోదర్ గారు తెలుసు తెలుసుకున్నందుకు సంతాపం, అయ్యో నాకు పరిచయం కాకుండానే సంఘటన జరిగింది అని అనుకుంటూ వారు మేము అందరం కూడాను సమాజ హితానికి, నాస్తికవాద శాస్త్రీయ దృక్పథానికి, హేతువాదానికి బద్దులమై ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.